Sorry, I'm I'm really sorry.
ఓ మీరా? పర్వాలేదు, మీరే కదా. Good morning.
Good morning. Bye.
Bye bye. Have a sweet day baby. ఈరోజే కాదు, ప్రతిరోజు నీకు స్వీట్ స్వీట్ స్వీట్గా ఉండాలి. ఎందుకంటే రోజు మొదట గుడ్ మార్నింగ్ చెప్పేది నేనే కదా. Have a sweet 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 day baby.
బంగారు కోడి పెట్ట వచ్చనండి ఓ పాప ఓ పాప ఓ పాప, బంగారు కోడి పెట్ట వచ్చనండి ఓ పా. ఇంత సీనియర్ని నన్ను చూసి కూడా చూడనట్టు వెళ్తున్నారేంటి? వీళ్ళ సంగతి చెప్పాల్సిందే. ఏ జూనియర్స్, yes come here.
Yes
నమస్కారం అయ్యా, నమస్కారం అమ్మా. ఈ కాలేజీ పునాదులు తీసిన దగ్గర నుంచి ఉన్నటువంటి సీనియర్ని నేనంటే మర్యాద లేదా? నాకు ఈ కాలేజీలో ఎవరెవరు ఏంటంటో బాగా తెలుసు. నీ గురించి చెప్పనా? నీ గురించి చెప్పనా? నీ గురించి చెప్పనా? వద్దులే, ఎవడి గురించి? అదిగో అక్కడ నిలబడ్డాడే, వాడి పేరు అజయ్. ప్రతిరోజు వాడు ఏం చేస్తాడో డీటెయిల్డ్గా చెప్తాను, వినండి.
చెప్పండి సీనియర్.
ఇప్పుడు కారు వస్తుంది, అందులో ఒక అందమైన అమ్మాయి ఉంది. ఈడు హాయ్ అంటాడు.
హాయ్.
Hi.
ఇప్పుడు ఆ అమ్మాయికి గుడ్ మార్నింగ్ చెప్తాడు.
గుడ్ మార్నింగ్.
Good morning. Senior ఇప్పుడు ఏం చేస్తాడు?
Senior ఇప్పుడు ఏం చేస్తాడు?
Location shift, corridor. పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి స్టెప్స్ దగ్గర ఎదురొస్తాడు.
Senior, what dialogue?
No dialogue, only smile.
Senior, what next?
ఇప్పుడు లొకేషన్ షిఫ్ట్, క్యాంటీన్.
అరే అటు చూడు.
ఏముందిరా మామ?
అవునరా కత్తి. ఎరా డేటింగ్ పిలుద్దామా?
రే మామ, నీకు డబ్బులు ఇస్తా మాట్లాడరా. ఏక్ బార్ ఏక్ బార్ చాలు, తర్వాత చచ్చినా పర్వాలేదురా.
What next?
ఇప్పుడు హీరో పిడికిలి బిగుసుకుంటుంది, మొహం సీరియస్ గా మారుతుంది, కళ్ళు ఎర్రబడతాయి. ఇప్పుడు భయంకరమైన ఫైట్.
ఫైట్ అన్నా
అవుట్ అయ్యాడు.
దీన్నే ట్విస్ట్ అంటారు. ఇవాళ కథ అయిపోయింది. రేపు ఇదే టైంకి ఇక్కడే కలుద్దాం. గో గో అయితే గో.
ఏదో బిల్డప్ వీడు.
ఎవడ్రా నువ్వు మావాడిని కొడుతున్నావు?
ఏయ్, ఎవడా నువ్వు? వాడిని కొడుతున్నావురా?
అన్నా అన్నా అన్నా, నీకు దండం పెడతానా? ఎందుకు కొడుతున్నావు చెప్పు కొట్టన్నా.
అరా
నాకు అర్థం కాక చచ్చిపోతున్నానన్నా.
ఏక్ బార్ ఏక్ బార్ బస్, చచ్చిపోయినా పర్లేదా? గుర్తొచ్చిందా?
అన్నా అన్నా అర్థమైందన్నా. అన్నా తప్పైందన్నా, తప్పైందన్నా.
తాట తీస్తా.
అన్నా క్షమించన్నా.
మళ్ళీ శృతి వైపు చూసావో పొద్దునే నరికేసేవాడు నిన్ను. శృతి ఫీల్ అవుద్దని వదిలేసా, నరికేస్తారై.
అబ్బో ఏం శంకరన్న, నా మీద కోపం దాని మీద చూపిస్తున్నావు?
వంటోడి కోపం తెప్పించడం మీ ఒంటికి మంచిది కాదు, ఆలోచించుకో.
అయినా నేనేం చేశాను అంత కోపం? శృతిని కామెంట్ చేశాడు, కోటింగ్ ఇచ్చాను తప్ప. శృతిని ఎవరైనా కామెంట్ చేస్తే తట్టుకోలేని నీకు తెలుసు శంకరన్న.
ఏమైనా సరే నువ్వు చేసింది నాకు నచ్చలేదురా. మరీ అంత మసాలా తట్టించి పిచ్చకొట్టుడు కొట్టకుండా ఏదో లైట్ గా పోపు పెట్టి వదిలేయాల్సింది. రేపు ఈ విషయం వాటిని తెలిస్తే ఎంత ప్రాబ్లం అవుతుందో తెలుసా నీకు?
అందుకేగా వాడేరియాలను కోటింగ్ ఇచ్చొచ్చాను.
ఒరే అజయ్, ఈ గొడవలన్నీ నీ రూమ్మేట్ పిరిగి వీరుడికి చెప్పకు. ఆడు అసలే మూలకాళ్ళు అంటాడు. కత్తికెక్కువ కత్తి పెట్ట తక్కువ.
స్వామి దేవుడా భగవంతుడా, నేను బాగా చదివి మా అమ్మ నాన్నకి, మా ఊరికి, ఈ దేశానికి పేరు తేవాలని అనుకుంటున్నాను. నన్ను ఆశీర్వదించు స్వామి.
నువ్వక్కడుంటే నేను ఇక్కడ. రఘవా ప్రాణం విల విల. రే అమలాపురం, ఎంతవరకు వచ్చింది లవ్?
అజయ్, ఏలూరు దాకా వచ్చింది.
అబ్బో, మనూరు రావడానికి చాలా టైం పడుతుంది. రే లవ్ అనే ట్రాక్ మీద గూడ్స్ బండి కదరా, సర్కార్లో పరిగెట్టాలరా.
అంతే అంటావా? అయితే పరిగెడతా.
ఏమనుకున్నా వీడు కామెడీ బాగానే చేస్తున్నాడు. సరి గమా పదనిసా, అరే కరో కరో జర జల్సా. హాయ్ ఐషు, ప్రీతి, ప్రియాంక, కరీనా, కత్రినా, గుడ్ ఈవినింగ్. ఓ విపాస, నువ్వు అక్కడున్నావా? I'm sorry man, you are looking great, చాలా బాగున్నావు.
బాగున్నారు కాబట్టే హీరోయిన్లు అయ్యారు.
లేకపోతే నీలాగా ఆమద మొహాలు వేసుకుని ఇలాగే ఉంటారు.
సర్లే చదువుకో.
ఏంట్రా వాయిస్ రైజ్ అవుతుంది? కుత్త చదగా. ఇప్పుడు బాబు గారు చదువుతారు. అది పుట్టడా, నేను చాలా గ్రేట్ రా. ఇప్పటికి నా గర్ల్ ఫ్రెండ్ కి నేను మూడు వేల మూడు వందల ముప్పై మూడు సార్లు హాయ్ చెప్పాను రా. హో, నేను టెండూల్కర్ కన్నా గ్రేట్ రా. త్వరలో నేను గిన్నిస్ బుక్ ఎక్కేస్తానెవరా బాబోయ్.
గిన్నిస్ బుక్ అదేం ఎక్కాల బుక్ కాదు.
తెలుసురా, అందరూ ఎక్కాలనుకునే బుక్.
రే అజయ్, బుద్ధిగా చదువుకోకుండా ఎందుకురా ఈ లవ్లు?
కుళ్ళురా, నిన్నెవరు లవ్ చేయరని కుళ్ళు.
నువ్వు బాగుపడవురా.
ఏరా, నీలో స్టూడెంట్ లక్షణాలు ఏమైనా ఉన్నాయా? ఆ బొట్టు, ఆ కళ్ళజోడు, ఆ జిడ్డు మొహం. ఏ అమ్మాయి నీ వైపు చూస్తాంట్రా? పోనీ ఒక మిస్డ్ కాల్ అని ఇచ్చావా? ఎందుకురా బతుకు, చచ్చిపోరాదు. రై, ఇరవై నాలుగు గంటలు చదివితే ఎగ్జామ్ పాస్ అవుతారా? లైఫ్లో ఫెయిల్ అవుతారా? లైఫ్లో పాస్ అవ్వాలంటే లవ్ చేయాలరా నాలాగా. అందుకే నేను శృతిని లవ్ చేస్తున్నాను. Shruti my sweetheart, I love my Shruti, I die for Shruti.
ఎక్కడ నా boy friend? Where is he? ఎక్కడ? Hi, good morning Kumar.
Good morning Shruti.
మీ హైదరాబాద్లో ఇంకా మార్నింగ్ కాలేదా సార్?
ఎప్పుడో అయింది మేడం. గంటన్నర నుంచి నీ స్వీట్ వాయిస్ వినడానికి వెయిటింగ్.
అయితే నువ్వే ఫోన్ చేయొచ్చుగా.
నేను ఫోన్ చేస్తే నీ నిద్ర డిస్టర్బ్ అవుతుందిగా. నీకు నిద్ర చాలకపోతే నీ ఫేస్ డల్ అవుతుందిగా. నీ ఫేస్ డల్గా కాదు, బ్రైట్గా ఉండాలి.
ఓహో, thanks. అయ్యో, కాలేజీకి టైం అయింది. కుమార్, మళ్ళీ మాట్లాడదాం, బాయ్.
Okay bye.
చెప్పు కుమార్, ఇవాళ ఏ డ్రెస్ వేసుకోవాలి?
ఈరోజు మంగళవారం కదా, గ్రీన్ చూడిదార్ వేసుకో. మంగళగౌరిలా ఉంటావు.
మంగళగౌరీదేవి చుడిదార్లు వేసుకోదు బాబు.
నువ్వు మోడర్న్ మంగళగౌరి దేవి పాప.
సరే లిసన్, మెల్లో డైమండ్ డాలర్ వేసుకోనా?
నువ్వే ఓ డైమండ్, నీకు ఇంకో డైమండ్ ఎందుకు?
Thanks.